జూన్ ఇరవై. ఘన స్వాగతం. క్రీస్తును చూస్తాము మరియు పరలోకం వెళ్తాము అనే నిరీక్షణ కేవలం విశ్వాస ప్రేమలకు మాత్రమే కాకుండా పవిత్రంగా జీవించడానికి కూడా ఓ పురికొల్పు. నేను కొత్త క్రైస్తవునిగా ఉన్నప్పుడు నాకంటే పెద్దవాడైన ఓ మిత్రుడు హెచ్చరిస్తూ, ఒకవేళ యేసు తిరిగి వస్తే నువ్వు ఇబ్బంది పడాల్సి వచ్చేదేది చేస్తూ దొరికిపోకు అన్నాడు. అందులో కొద్దిపాటి మంచి ఉన్నప్పటికీ అది పరలోక వాగ్దానాన్ని ఒకింత నకారాత్మకంగా చూడ్డమే. నిజానికి యోహాను మనం క్రీస్తులో నిలిచి ఉండకపోతే, అంటే విధేయతతో ఆయనతో సహవాసంలో ఉండకపోతే, ఆయన వచ్చినప్పుడు మనం సిగ్గుపడతామేమో అని హెచ్చరించాడు. కానీ ఈ సత్యానికి ఓ సకారాత్మక పార్శ్వం ఉంది. మన జీవితాలను మనం ఎంత శుద్ధిగా ఉంచుకోవాలంటే, యేసుక్రీస్తు నిజంగానే వచ్చినప్పుడు మనం ఆయనను మొదటిసారి కలుసుకోవడాన్ని ఏది మసకబార్చనీయకూడదు. అప్పుడు ఆయన సన్నిధి యొక్క ఆనందంలో, మహిమలో మనం ధైర్యంగా, ప్రేమతో ప్రవేశిస్తాం. పేతురు దీన్ని నిత్యరాజ్యంలోకి సమృద్ధి ప్రవేశం అన్నాడు. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం. నేటి వచనం: ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఇవి కూడా చదవండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుండి తొమ్మిది వరకు, కొలసీ పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
చేయాల్సిన పని: మీరు పరలోకంలోకి ఆ సమృద్ధి ప్రవేశం గురించి మహానందంతో ఆలోచిస్తారా? లేనట్లయితే ఆయన చిత్తం చేయడాన్ని అలక్ష్యం చేయడం కూడా పాపం అని గుర్తుంచుకొని మీ జీవితంలోకి ఏదైనా అపవిత్ర జీవనం ప్రాకిందేమో చూపమని దేవుణ్ణి అడగండి. అటు తర్వాత శుద్ధీకరణ కొరకు క్రీస్తు కార్చిన రక్తంలో మరియు పవిత్ర జీవనం కొరకు నూతనపరచబడిన కృపలో నమ్మకముంచండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.